హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చెప్పబోయే విషయం లేడీస్కి చాలా బాగా ఉపయోగపడుతుందనే చెప్తాను. ఎందుకంటే ఈ దీనికోసం నేను చాలా మిల్లులు తిరిగాను ఈ పిండి పట్టించడానికి. ఎక్కడా వేయమన్నారు, లాస్ట్కి ఒక మిల్లులో వేయించుకొని వచ్చాను. అది ఎందుకంటే ఒక గుప్పెడు ఫ్లాక్స్ సీడ్స్ వేసాను అంతే. ఫ్లాక్స్ సీడ్స్ వేస్తే మిషన్లు పాడైపోతాయంట, పిండి సరిగా రాదని చెప్పేసి ఎంత దూరం తిరిగాను. దయచేసి మీరు ఈ పిండిని తయారు చేసుకోవాలంటే ఇంట్లో ఫ్లాక్స్ సీడ్స్ మాత్రం వేయొద్దు ఈ పిండిలో. అసలు ఈ పిండి ఏంటి, ఇది ఎలా తయారు చేస్తారనేది నేను పెద్ద వీడియో లింక్ మీకు ఇచ్చాను, అది చూస్తే మీకు తెలుస్తుందన్నమాట. ఈ పిండిలో మనం వేసినవన్నీ హెల్దీ ఐటమ్సే. ఇది మీరు ఇంట్లో తయారు చేసుకోలేని వాళ్ళు మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి మీకు ఎంత కావాలి అనేది.